ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నటువంటి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తండ్రి ఎప్పుడు కూడా భూమి మీదకి రాలేదు. భూమి మీదకి వచ్చి సిలువలో మరణించింది ఎవరంటే క్రీస్తు ప్రభు. కాబట్టి దాన్ని బయలుపరిచింది ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఇక్కడే సమస్య, ముగ్గురు వ్యక్తులు కనుక ఉంటే మరి ఒక్క దేవుడు ఎట్లా? ఈ ముగ్గురులో ఎవరికైనా ఆ పోస్ట్ ఇచ్చేద్దామా? ఎక్కువ మంది చేసే పొరపాటు ఏమిటంటే ఆ ఒక్క దేవుడు అంటే తండ్రి. మొదటి కొరింథీ 8వ అధ్యాయం 4వ వచనం, మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి అని అంటాడు. ఇక ఈక్వేషను మేము సరిపెట్టడం కాదు, అక్కడ కొరింథీ పత్రికలో పౌలు గారే సరిపెట్టాడు అన్నాడు. అసలు పౌలు గారు సరిపెట్టడం కాదు, వీళ్ళకి అర్థం కానటువంటి ఒక విషయం ఏమిటి అంటే, అక్కడ సమస్య ఏమిటి అంటే పౌలు గారు తండ్రి దేవుడు అని అన్నటువంటి మాట నిజమే, కానీ అక్కడ తండ్రి దేవుడు అని చెప్పేసి అంటే క్రీస్తు ప్రభు లేడు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పలేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం నుంచి, కాబట్టి విగ్రహాలకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయంలో లోకమందు విగ్రహం వట్టిదని, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదము. ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదము. 6వ వచనంలో అంటున్నాడు, ఆకాశం మందైనా భూమి మీదైనా దేవతలను బడి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. ఇక దీన్ని పట్టుకొని అయిపోయిందండి. ఇక ఒక్కడే దేవుడు అంటే ఆయన తండ్రి, ఇక అప్పుడు క్రీస్తు దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు కాదనే కన్క్లూజన్కు రావటం వల్ల సమస్య. కానీ అట్లా మాట్లాడలేదు. ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి అని చెప్పినటువంటి ఇది కొరింథీయులకు రాసిన పత్రిక ఎవరు రాశారు? అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, అంతే కదా? పౌలు గారు రాసిందే కదా. ఒకవేళ పౌలు యొక్క ఆలోచన తండ్రే దేవుడు, క్రీస్తు ప్రభు దేవుడు కాదు అని గనక అయితే, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనంలో, రోమాపత్రిక కూడా పౌలు గారు రాసిందే కదా. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనంలో ఇక్కడ క్రీస్తు ప్రభుని గురించి మాట్లాడుతూ, పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు, ఆమెన్. అంటే పౌలు గారు, అపోస్తులైన పౌలు గారు క్రీస్తుని గురించి ఏం అర్థం చేసుకున్నాడు? పౌలు గారు రాసినటువంటి కొరింథీ పత్రికను పట్టుకొని ఒక వ్యక్తి అర్థం చేసుకుంది ఏంటంటే తండ్రే దేవుడు, క్రీస్తు దేవుడు కాదని పౌలు గారు చెప్పారంట. నేను చెప్పాను, పౌలు గారు చెప్పలేదు. దయచేసి ఆయన పేరును బద్నాం చేయొద్దు, ఆయన పేరు పాడు చేయొద్దు. ఎందుకంటే ఆయన చెప్పిన దాన్ని బట్టి నీకు అట్లా అర్థమైందేమో కానీ పౌలు గారు అలా చెప్పలేదు. మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి అంటే క్రీస్తు కాదు, పరిశుద్ధాత్మ కాదు, వాళ్ళు దేవుడు కాదని చెప్పలేదు ఆయన. ఎందుకంటే ఆయన రాసిన మిగిలిన పత్రికలు చదువు, ఆయన కాన్సెప్ట్ ఏమిటనేది అర్థమవుతుంది. ఆయన రాసిన మిగిలిన పత్రికలు, రోమా పత్రిక మనం చదివేటప్పుడు క్రీస్తుని గురించి చెప్తూ ఈయన సర్వాధికారి అయినటువంటి దేవుడు అని అంటూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు ప్రభు దేవుడుగా మాత్రమే కాదు, సర్వాధికారి అయినటువంటి దేవునిగా ఆయన చూపిస్తూ ఉన్నాడు.
ఇదే అపోస్తులైనటువంటి పౌలు తీతుకు రాసినటువంటి పత్రికలో, యవనస్తుడైనటువంటి సువార్తికుడైనటువంటి తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం మనం గమనించినప్పుడు అపోస్తులైనటువంటి పౌలు గారే ఏమని రాస్తున్నాడో మనం గమనించినప్పుడు, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉన్నామని క్రీస్తుని గురించి చెప్పాలి అని ఆయన ప్రారంభిస్తూ 2వ అధ్యాయం 13వ వచనం ఎంత ఎలివేషన్ ఇస్తూ ఉన్నాడో చూడండి క్రీస్తు ప్రభుకి. క్రీస్తు ప్రభువుని గురించి ఆయన చెప్పినటువంటి విషయం ఏమిటంటే, అనగా మహాదేవుడును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు. మహాదేవుడును మన రక్షకుడును. ఇందాక సర్వాధికారి అయిన దేవుడు అన్నాడు పౌలు గారు క్రీస్తుని. ఇక్కడ అంటున్నాడు మహాదేవుడు అని అంటూ ఉన్నాడు. మీరు గమనించినప్పుడు మహాదేవుడు అనేటువంటిది మనకు ఒకసారి ఒకరు చెప్పారు, బయట ప్రసంగాల్లో పబ్లిక్ మీటింగులు ఎక్కువగా వాడకూడదు ఈ మాట అని చెప్పేసి అన్నాడు ఆయన. ఎందుకు అని అంటే లోకంలో అంటే ముఖ్యంగా మనమున్న దేశంలో మహాదేవుడు అనగానే వేరొకరు గుర్తుకొస్తూ ఉంటారు. మీకు ముక్కోటి దేవతల్లో కూడా మహాదేవుడు ఒక ఆయన ఉన్నాడు, అది గుర్తుకొస్తూ ఉంటారు. అయితే మనకు బైబిల్లో చూసినప్పుడు మహాదేవుడు అని యేసుక్రీస్తుని గురించి మాట్లాడాడు. ఇక్కడ పౌలు గారు మహాదేవుడు అంటే అసలు దేవుడే కాదంటున్నారు వీళ్ళు, ఆయన రాసిన కొరింథీ పత్రికను పట్టుకొని. కాబట్టి పౌలు గారికి ఏమర్థమైంది యేసుక్రీస్తుని గురించి అంటే, ఆయన మహాదేవుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఆయన దేవుడు, ఆయన నిరంతరము కూడా స్తోత్రార్హుడైనటువంటి దేవుడు. కాబట్టి ప్రభు అయినటువంటి యేసు ఆయన దేవుడై ఉన్నాడా అంటే అవును, ఆయన దేవుడై ఉన్నాడు. అయితే తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. అయితే ఒకడే దేవుడు ఉన్నాడు అనేటువంటి మాటను ఈ ఒకటి అనేటువంటి చూసినప్పుడు మనకేమిటి అంటే, ఈ ఒకటి వన్ అనేటువంటిది ఎప్పుడు కూడా మనం అనుకునే వన్ కాదు. వాళ్ళు ఏ వన్ గురించి మాట్లాడారనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఈ వన్ అనేటువంటిది మొనాడ్ కాదు. కొన్ని సందర్భాల్లో మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కళ్ళతో చూసేదంతా నిజం కాదు, చెవులతో వినేదంతా నిజం కాదని. అంటే మన కళ్ళు మనం మోసం చేయొచ్చు, మన చెవులు మనల్ని మోసం చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మనకు తెలిసిన వాటిని బట్టి వెళ్ళిపోతూ ఉంటాం. ఒకటి అనేటువంటి విషయంలో కూడా ఎవరు మాట్లాడుతున్నారో భాషకు వాళ్ళ అర్థం ఏంటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మనం ఒకటి అనేటువంటిది గమనించినప్పుడు బైబిల్లో కూడా ఒకటి అన్ని సందర్భాల్లో ఒకటి కాదు. ఒకసారి ఒక ఆయన అడిగాడు, 1 2 అయిద్దా అన్నాడు. 2 3 4 50 100 కూడా అయిద్దని చెప్పాను నేను. ఏంటి అని ఆశ్చర్యంగా చూశాడు. నాకేమి లెక్కలు రాక నేను చెప్పటంలో, నేను చదువుకున్నాను. కానీ 1 2 అయిద్ది, 4 అయిద్ది, 50 అయిద్ది, 100 కూడా అయిద్ది.
ఎట్లా ఇద్ది అనేటువంటిది బైబిల్ ప్రకారంగా నువ్వు చూసినట్లయితే భార్యాభర్తల గురించి మాట్లాడుతూ ఆదాము దగ్గర తెలియజేస్తూ ఉంటాడు. ఈమె ఆదామును తీసుకొని సృష్టించి, హవ్వను సృష్టించి ఆదాము దగ్గరికి తెచ్చినప్పుడు, నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసములో మాంసము నరుడి నుంచి తీయబడింది కాబట్టి నారి అనబడును అంటాడు. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును. వారు ఆయన ఏక శరీరం కాదు, వారు ఏక శరీరమై ఉందురు. వారు ఏక శరీరం, వన్ బాడీ, వన్ బాడీ. ఈ వన్లో ఇద్దరు ఉన్నారు, మీరు నమ్ముతారా? ఒకటిలో రెండు ఉన్నాయి, ఒక పురుషుడు ఒక స్త్రీ. ఈ ఒకటిలో ఇద్దరున్నారు, ఒకటిలో రెండు ఎలా ఉంటేనే ఆశ్చర్యపోవద్దు. ఇప్పుడు మనం వన్ చర్చ్ అని అంటాం. వన్ చర్చ్ అంటే ఇందులో ఎంతమంది ఉంటారు? 50 మంది ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు, 1000 మంది కూడా ఉండొచ్చు. ఈ వన్లో 1000 మంది ఉన్నారంటే ఆశ్చర్యపోవద్దు. మేము వన్ ఫ్యామిలీ అంటాం. ఈ వన్ ఫ్యామిలీలో 5గురు ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు. కాబట్టి వన్ అంటే ఎప్పుడు వన్ అని మొన్నటిగా తీసుకోవద్దు. ఆ వన్లో ఒక్కొక్కసారి ఎక్కువ కూడా ఉండొచ్చు. దాన్నే మిశ్రమ పదము అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. ఈ మిశ్రమ పదం బైబిల్లో కొత్త కాదు. భార్యాభర్తల గురించి మాట్లాడేటప్పుడు ఏమన్నా అంటుంటాడంటే హిబ్రూలో ఇకాడ్ అని చెప్పేసి అంటుంటాడు. ఇకాడ్ అనేటువంటి పదానికి అది మిశ్రమ పదం. వన్ అని తర్జుమా చేశారు ఒకటి, కానీ కొన్ని కలిసిన మిళితమైనటువంటి ఒకటి. అలాగనే దేవుణ్ణి గురించి కూడా చెప్పేటప్పుడు ఓ ఇజ్రాయేలు విను, మన దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా, our God Jehovah is a one Jehovah, one God అని అంటూ ఉంటాడు. ఈ వన్ అనేటువంటిది కూడా ఇకాడ్ అనేటువంటిది అది మిశ్రమ పదం. కాబట్టి ఆ ఒకటిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. ఇది ఒకవేళ జనాలకు అర్థం కాకపోవచ్చు, కానీ దేవుడు తన గురించి తెలియజేసింది అయితే అది. దేవుడు బైబిల్ చెప్పేది ఏంటంటే మనకు దేవుడు అంటే దేవుడు ఒక్కడే అని బైబిల్ నేర్పించింది. ఒక్కడు అంటే మరి ముగ్గురు వ్యక్తులు కనబడుతున్నారు కదంటే ఆ ముగ్గురు కూడా ఏకమై ఉన్నారు. ఆ యూనిటీని తెలియజేయటానికి ఏం చేశాడంటే ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కానీ ఒక్క దేవుడు, one God but three personalities. అట్లని ఒకే వ్యక్తి ముగ్గురుగా వచ్చాడని కాదు, ముగ్గురు వేరు వేరు వ్యక్తులు. ఇప్పుడు ఒక కుటుంబంలో ఉంటారు, భార్య, భర్త, పిల్లలు ఉంటారు, అందరూ కూడా వేరు వేరు వ్యక్తులే, కానీ మేమంతా ఒక్కటే అని అంటారు. ఆ యూనిటీ అట్లాంటిది అన్నమాట.